Uravakonda పట్టణ పరిధిలోని కనేకల్లు క్రాస్ నుంచి గుంతకల్లు రోడ్డు వరకు జరుగుతున్న బైపాస్ రోడ్డు పనులను మంత్రి Pyyavula Keshav పరిశీలించారు. ఉరవకొండలో కనేకల్లు క్రాస్ నుంచి గుంతకల్లు రోడ్డు వరకు జరుగుతున్న బైపాస్ రోడ్డు పనులను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే సగానికి పైగా పనులు పూర్తయ్యాయని అధికారులు వివరించారు. ఇప్పటికే కనేకల్లు క్రాస్ నుంచి తొమ్మిది వందల మీటర్ల మెటల్ రోడ్డు పూర్తి కాగా మరో నాలుగు వందల మీటర్ల మేర ముందుకు వెళ్లేందుకు సర్వే చేపట్టాల్సి ఉందని తెలిపారు. సర్వేని రెండు రోజుల్లో పూర్తి చేయాలని, రోడ్డు పనులు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.